Hi friends, welcome back our channel. Friends, ఈరోజు మనం చూపించబోయేటువంటి గుడి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క గుడి ఎక్కడ ఉంది ఏందనేది పూర్తి వివరాలు అయితే చెప్తాను. అసలు ఈ కొండకి పేరు ఎలా వచ్చింది, ఈ కొండ యొక్క చరిత్ర ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, ఈ యొక్క గుడి వచ్చేసి ప్రకాశం జిల్లా ఒలేటివారిపాలెం మండలంలోని దానికి కొంచెం మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మాలకొండ అనే గుడి అయితే ఉందన్నమాట. అయితే ఈ గుడి వచ్చేసి ఈ ఆలయంలో ఉన్న కొండలు మొత్తం కూడా పూలమాల ఆకారంలో ఉండడంతో ఈ కొండని మాలకొండ అనే పేరైతే వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న జ్వాలా నరసింహస్వామి పూజించిన మార్కండేయుడు అనే ముని సమీపంలో ఉన్న ఏరులో స్నానం ఆచరించారనమాట. అక్కడే ఆచరించిన తర్వాత అదే మార్కండేయ నదిగా విరాజిల్లుతుందన్నమాట ఇప్పుడు కూడా. అదేవిధంగా ఇక్కడ కొండపైన ఎలాంటి విచిత్రమైనవి ఉన్నాయంటే గొడుగుల్లాగా ఉన్న కొండలు ఉన్నాయి, ఏ ఆధారం లేకుండా ఏర్పడిన రాతి గోడలు, పెద్ద పెద్ద కొండల్లాగా ఉన్నాయన్నమాట. అయితే ఒక ఒక పెద్ద కొండ కింద సుమారు ఒక వంద నుంచి రెండు వందల మంది కూర్చోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయాం అనమాట ఈ గుడి దగ్గరికి. ఇక్కడ నుంచి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం మెట్ల ద్వారా నుంచి కూడా స్వామివారిని చేరుకోవచ్చు. అదేవిధంగా డైరెక్ట్గా బండ్లు కానీ బస్సులు కానీ ఆటోలు కానీ ఇవే ఇవన్నీ వెళ్ళడానికి మాత్రం సపరేట్గా ఇంకొక రూట్ అయితే ఉంది. ఆ రెండు మార్గాలు కూడా నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ యొక్క ఆర్చి. ఈ ఆర్చి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడైతే మెట్లు ఉంటాయన్నమాట. ఈ మెట్లు గుండా డైరెక్ట్ దేవస్థానానికి దారి ఉందన్నమాట పైదాకా. ఇక్కడ నుంచి సేమ్ నన్ను అడిగితే తిరుమలలో ఏ విధంగా అయితే ఉంటుందో మోకాల పర్వతం లాగా మెట్లు ఉంటాయి కదా, మోకాల పర్వతం మెట్లు, అదే విధంగా ఇక్కడ కూడా సేమ్ అంతే అనమాట. ఇక్కడికి వచ్చిన భక్తులు ముక్కులు ముక్కులు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ మెట్లకి ప్రతి ఒక్కరు పసుపు కుంకుమ రాసి పైదాకా నడుచుకుంటూ వస్తారనమాట మొక్కున్న వాళ్ళు. లేదు డైరెక్ట్గా స్వామిని దర్శించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం అది వేరే రూట్ ఉంది, నీకు అది కూడా చూపిస్తాను. డైరెక్ట్ బండి కానీ ఆటోలు కానీ అటు నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. సేమ్ తిరుపతిలో మనం దిగు తిరుపతి నుంచి పై తిరుమలకి ఎలాగైతే వెళ్తామో సేమ్ అదే విధంగా మెలుకలు మెలుకలుగా రూట్ ఉంటుంది. మీకు అది కూడా నేనైతే చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈ ఆర్చి ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ కార్లు కానీ బస్సులు కానీ బండ్లు కానీ ఇవన్నీ డైరెక్ట్ స్వామివారి దగ్గరికి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే స్టార్టింగ్లో బైక్ అయితే ఇరవై రూపాయలు అంట ఛార్జ్ చేస్తున్నారు, ఇక్కడ టికెట్ ఇస్తున్నారు. అదేవిధంగా కారుకు వచ్చేసి యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుడు ఫస్ట్ కాంచి అసలు ఈ చరిత్ర అయితే మొత్తం తెలుసుకుందాము, జాగ్రత్తగా వినండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి వీరు ఇద్దరు ఇక్కడ విహారం చేస్తుండగా, ఏది ఈ కొండ మీద విహారం చేస్తుండగా అగస్త్య మహర్షి అనే మహర్షి ఇక్కడ తిరుగుతూ ఉంటాడు అనమాట. తిరుగుతూ ఉన్నప్పుడు వీరి ఈయనకి ఈ ఆది దంపతులు ఇద్దరిని చూసి, ఆహా ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంది, ఇక్కడే అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు అని చాలా కాలంగా అక్కడే తపస్సు చేశారంట అగస్త్య మహాముని. కొంతకాలం తర్వాత ఎర్రటి బట్టలు ధరించి ఎర్రగా ఒక జ్వాలలాగా కనపడ్డారంట స్వామివారు. అప్పుడు నరసింహస్వామి రూపంలాగా తోచిందనమాట ఎవరికి, ఆ అగస్త్య మునికి అనమాట. అప్పుడు అగస్త్యముని ఈ స్వామితో ఇలా మాట్లాడుతున్నమాట, స్వామి మీరు ఇలాగే జ్వాలా నరసింహస్వామి రూపంలో ఇక్కడే కొలువు ఉండమని, శాశ్వతంగా ఉండమని కోరుకుంటాడు అనమాట. అదేవిధంగా ఈ కొండ మీదకి ప్రజలకి దర్శనమిచ్చేలాగా, అదేవిధంగా తరువాత మానవులకే కాకుండా దేవతలకు, మునులకు, మానవులకి అందరికీ కూడా దర్శనం ఇచ్చే విధంగా ఉండాలి. కాబట్టి వారంలో కొద్ది కాలం మానవులకి, ఎక్కువ కాలం దేవతలను అనుగ్రహించాలని అడిగారంట. అడిగితే సరే అని స్వామివారు ఒప్పుకున్నారు. తరువాత నిత్యం దేవతలు, బ్రహ్మ, ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకునేవారు అనమాట స్వామివారిని. అయితే ఆ కాలంలో భూభాగాన్ని పాలించే రాజు ఒక అతను ఉంటాడు. అతను ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారని తెలుసుకొని ఇక్కడికి వచ్చా ఇక్కడికి వస్తారనమాట కొండ దగ్గరికి. ఆ కొండపైకి ఎక్కి వచ్చిన తర్వాత అక్కడ స్వామివారు వెలిసి ఉన్నది చూస్తారనమాట. అయితే అక్కడ అర్చకులు ఎవరు ఉండరనమాట. అప్పుడు అర్చకులు లేకపోతే ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవాలనుకున్న నన్ను స్వామివారి దగ్గరికి ఎవరు నన్ను చేరు చేరుస్తారు అంటే అర్చకులు ఉండాలి కదా మనకి, ఎవరికి మానవులకి దేవుడికి మధ్యలో అర్చకులు ఉంటారనమాట, పరిచయం చేసేలాగా స్వామివారికి. ఆ విధంగా అయితే అర్చకులు లేరు కాబట్టి అని ఆయన సగం అసలు తినకుండా కొండ మీదకి అయితే వస్తాడనమాట. ఆ కొండ దగ్గరికి వచ్చినప్పుడు ఈ అది అసంతృప్తితో ఉంటాడు కదా, అందుకని ఆయన తిండి తిండి తిప్పలు లేకుండా బాగా నిష్ఠగా ఉంటాడు అనమాట. ఒక కొండ దగ్గర, ఆ కొండ మీదనే ఒక దగ్గర కూర్చొని ఉంటాడు అనమాట. తర్వాత తర్వాత రోజు ఉదయాన్నే బ్రహ్మ స్వామివారిని కలిసేదానికి వచ్చిన తర్వాత స్వామివారిని దర్శించుకొని అప్పుడు బ్రహ్మ చెప్తాడనమాట, స్వామి ఇలా నీ కోసం ఇలాగా అంటే చూడడానికి వచ్చారు, మరి అర్చకులు ఎవరు లేరు కారణంగా మరి మానవులు మీ దగ్గరికి చేరాలంటే ఇబ్బంది కదా అదే అని చెప్తే, అప్పుడు స్వామివారు ఏం చేస్తారంటే బాగా శాస్త్రాలు తెలిసిన ఒక వ్యక్తిని చూసి, ఆయన పేరు నరసింహాచార్యులు అనమాట, ఆయన్ని అర్చకులుగా నియమిస్తారనమాట. అక్కడ మానవులకు కూడా ఒక ప్రత్యేకమైన నియమం ఏర్పరచాలని చెప్పి వారంలో ఒక రోజు మాత్రమే మానవులకు అనుకూలంగా స్వామివారిని దర్శించుకోవాలి, మిగతా రోజులంతా కూడా దేవతలు మునులు దర్శించుకోవాలని చెప్తారనమాట. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు ఇప్పుడు దాకా మనం వచ్చిన రూట్ అంతా బండి మీద వచ్చేసాను అనమాట, డైరెక్ట్ కొండ మీదకైతే. ఇప్పుడు మనం కాళ్ళతో నడిచేటప్పుడు మెట్ల మీద మార్గం ఉంటుంది కదా, ఆ మెట్ల మార్గం అనేది చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తుంది మెట్ల మార్గం అనమాట, చూడండి. స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రజలైతే ఇక్కడ ప్రతి ఒక్కరు కొబ్బరికాయలు కొట్ట కొడతారు కదా. అయితే ఈ కొబ్బరికాయలు వచ్చేసి ఒక యాభై రూపాయలు అనమాట. మొత్తం కడ్డీలు, పసుపు, కుంకుమ, టెంకాయ అన్నీ కలిపి ఇస్తున్నారు అనమాట. ఒక కవర్ వచ్చేసి యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేశారనమాట ఇక్కడ మనకి. ఫ్రెండ్స్, అదేవిధంగా మనకైతే ఇక్కడ చూస్తున్నారు కదా ఈ చిల్లర, మన కెమెరాలు కానీ ఏ వస్తువులు కానీ లోపల తీసుకోవడానికి లేదంట. కెమెరాలు తీస్తే మాత్రం సెల్లులు కానీ ఏదైనా సరే లాగేసుకుంటారు అనమాట. అందుకనైతే ఇక్కడ పెట్టిన తర్వాత స్వామివారిని దర్శించుకొని తర్వాత వచ్చిన తర్వాత ఈ లగేజీలు మనం తీసుకోవాలి. అందుకని మొత్తం అయితే ఇక్కడ పెట్టేసి ఒక టికెట్ అయితే ఇస్తారు. ఆ టికెట్ మనం పర్చేజ్ చేసుకోవాలి. అది ఇరవై రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట.
అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ బండి, ఇది ఉచితంగా ఉందన్నమాట. అంటే ముసలి వాళ్ళు నడవలేని వాళ్ళకి డైరెక్ట్గా కింద దాకా డ్రాప్ చేసేదానికి ఈ యొక్క గుడి కమిటీ వాళ్ళు అయితే దీన్ని నిర్మించారనమాట ఇక్కడ. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ యొక్క గేటు, ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్గా స్వామివారిని దర్శించుకోవడానికి వంద రూపాయలు అయితే టికెట్ ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ. అంటే లేటు మనకి ఇబ్బంది ఉంది, త్వరగా వెళ్ళిపోవాలనుకునే వాళ్ళకైతే ఈ వంద రూపాయలు పెట్టి ఒక మనిషికి అయితే వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొకటి వచ్చేసి నడకదారి మళ్ళా నడుచుకుంటా క్యూ లైన్లో నిలబడుకుంటా వెళ్ళేది కూడా ఇంకో మార్గం అయితే ఉంది. దాని ఏదైతే మాత్రం ఫ్రీ, ఇక్కడ మాత్రం వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు అనమాట. ఇది డైరెక్ట్ దర్శనం అనమాట. గట్టిగా ఒక పది నిమిషాలు అయితే అయిపోతుంది. అదే క్యూలో నిలబడుకుంటా పోతే మాత్రం మినిమం వన్ అవర్ అయితే పడుతుంది అనమాట. అందులో వారంలో ఒక రోజు మాత్రమే వచ్చేది, జనాలు అందరూ వస్తారు కాబట్టి బాగా చాలా రద్దీగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ క్యూ చాలా అంటే చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ ఉన్న వాళ్ళకి బాగా గాలి ఆడ గాలి ఆడడానికి ఫ్యాన్లు అలాంటివి అవి పోతే చిన్న చిన్న ఏసీలు లాంటివి అయితే బిగించారనమాట. వాటి వల్ల అంతగా చెమటలు రావడం కానీ అట్లా ఏం లేదు, ఎంతమంది భక్తులు ఉన్నా కూడా. ఇదిగో చూడండి ఇలాంటివి అనమాట. ఇలాంటి మొత్తానికి భక్తులకి ఇబ్బంది కలగకుండా చల్లగా గాలి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఎటువంటి అయితే ఇబ్బంది అయితే లేదు. కాకపోతే కొంచెం లేటు టైం పడుతుంది అనమాట, ఒక వన్ అవర్ దాకా. ఫ్రెండ్స్ అదేవిధంగా రెండు కొండల మధ్య దారి ఉంది కదా, అది కూడా మీకు చూపి చూపిస్తాను ఇప్పుడు. అది ఆ కొండ అనేది ఎలా ఏర్పడింది, అది ఎలా చీలింది అనేది కూడా ఒక స్టోరీ ఉందన్నమాట. అది మీకు ఇప్పుడు చెప్తాను. ఈ అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అయితే అమ్మవారికి సులభ కోపం అనమాట. అంటే ఆమెకి ఏదైనా మాట్లాడేటప్పుడు ఏదైనా కొంచెం చిరాకు వచ్చినా అమ్మటే ఎక్కువ కోపం ఆగ్రహం ఉందన్నమాట ఆమెకి. అందుకని తొందరగా కోపం వచ్చేస్తుంది అనమాట. ఆ కోపం వచ్చి ఆమె ఏం చేస్తుంది, మాట్లాడుతూ ఉండగా లేచి గబగబా కొండ ఎక్కేసిద్ది అనమాట. ఆ కొండ ఎక్కిన తర్వాత బాగా ఎక్కువ శిఖరం అనమాట, బాగా పెద్ద కొండ అనమాట. ఆ శిఖరం పైకి ఎక్కుతూ ఉండగా మధ్యలో ఒక పెద్ద బండ అయితే అడ్డం వచ్చిద్ది అనమాట.
ఆ అడ్డం వచ్చినప్పుడు ఆ మా అమ్మవారి యొక్క కోపానికి, అదే ఆ ఆగ్రహానికి కోపం వచ్చి ఆ కొండ చీలి ఆమెకి దారి ఇచ్చిందనమాట. అయితే ఇప్పుడు మనం ఆ కొండ నుండి దారి దారి ఉంటుంది అనమాట. చూసేదానికైతే చాలా సన్నగా ఉంటుంది. మనం దానిలోకి చూస్తే చాలా కొంచెం ఉంటుంది అనమాట, సందులాగా. అట చిన్న చిన్న సన్నగా ఉన్న వాళ్ళ వరకు వెళ్తారేమో అనుకుంటాం, కానీ అక్కడ ఎంతటి పెద్దవారైనా సరే, లావుగా ఉండే వాళ్ళైనా సరే వెళ్తుంటే ఎంతమంది అయినా వెళ్ళొచ్చు అనమాట. అది అది ఇక్కడ యొక్క విశిష్టత అనమాట. ఒక అద్భుతంగానే చెప్పుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ కొండ నుండి సుమారు రెండు వందల మెట్లు అయితే ఎక్కాలన్నమాట పైన ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి. మీలో ఎవరైనా సరే ఈ యొక్క స్వామివారిని దర్శించుకున్న వారు ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా సరే దర్శించండి. చాలా అయితే చాలా అందమైన ప్రదేశం అనమాట. వాతావరణం కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మెట్లు ఎక్కుతున్నాం కదా, ఈ మెట్లు ఎక్కిన తర్వాత మీకు చూపిస్తాను ఆ కొండ అన్నీ. ఇప్పుడు నేను చెప్పే స్టోరీ ప్రకారం మీరు చూడండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఆ కొండ. చూడండి ఎంత సన్నగా ఉందో. చూడడానికి సన్న సన్న వాళ్ళు కూడా ఇరుక్కొని ఇరుక్కొని వెళ్తున్నట్టే ఉంది, కానీ కానీ ఎంత లావటి వాళ్ళైనా సరే ఈ కొండ దగ్గరికి అయితే పైకి స్వామివారిని దర్శించుకోవచ్చు అనమాట. అమ్మవారి పైన ఉంటారు. ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుందన్నమాట. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతో మీ ముందుంటా.
ఫ్రెండ్స్, అదేవిధంగా మీ చుట్టుపక్కల కానీ మీ ఊరి దగ్గరలో ఎక్కడైనా మంచి మంచి పురాతనమైనటువంటి గుళ్ళు కానీ వాటి చరిత్ర కలిగిన గుళ్ళు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా విజిట్ చేస్తాను. మీకు ఆ వీడియో వీడియో తీసి పది మందికి కూడా చూపిస్తాను అనమాట. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. Tata, bye bye.